ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత ముత్తన వెంకటరెడ్డి గారు, గోగులపాడు, గురజాల మండలం, పల్నాడు జిల్లా ఎడమవైపు గిత్త. పిఎన్ఆర్ బుల్స్ పోషం వీరకుమారి గారు, మేళ్ల చెరువు కుడివైపు గిత్త. పులుగుంట్ల రవి గారికి స్వాగతం, సుస్వాగతం. గౌరవ తక్కెళ్లపాడు సర్పంచ్ గారు సంస్కృతి శ్రీనివాసరావు గారికి స్వాగతం. వేదిక ఏమండి కోట్లు ఏంటి సర్పంచ్ గారు బయటికి పంపించండి.
కొంచెం జరగండి అమ్మా, వెనక జరగండి కొంచెం జరగ, మీద మీద పడతాయి.
పోలీసు వారు ఒక్కసారి ఈ జత ఇంకొక జత ఇట్లాడయ్యా.
కొంచెం జరగ బాబు, గ్రౌండ్లో జరగండి తమ్ముడు, మీద పడతాయి ఎడ్లు.
పోలీసు వారు వస్తే మీ ఇష్టం. జత నడుస్తున్న దూరంగా తొలగించండి.
ఏ తమ్ముడు కొంచెం వెనక జరగమ్మా, తమ్ముడు వెనక జరుగు. ఏం లేదు, మీద పడతాయి. జరగమ్మా అమ్మ, కొద్దిగా వెనక జరగాలమ్మా అమ్మ, మీకే కొద్దిగా వెనక వెనక పీచేజో.
చంద్రుడు మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ఏ బాబు కొద్దిగా వెనక జరగాలి మీకే, హలో మీకు కొద్దిగా వెనక వెనక జరుగు, కొద్దిగా వెనక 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 జరుగు.
నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ముత్తన వెంకటరెడ్డి గారు, గోగులపాడు, గురజాల మండలం, పల్నాడు జిల్లా కంబైన్ శ్రీ స్వయంభూ శంభులింగేశ్వర స్వామి ఆశీస్సులతో పోషం వీరకుమారి గారు, మేళ్ల చెరువు. కుడివైపు గిత్త మేళ్ల చెరువు గిత్త, ఎడమవైపు గిత్త పల్నాడు జిల్లా గిత్త. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పిఎన్ఆర్ బుల్స్ పోష వీరకుమారి గారు, మేళ్ల చెరువు కంబైన్స్ ముత్తన వెంకటరెడ్డి గారు, గోగులపాడు, గురజాల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. ఆహా ఆహా కేక పోలీసులు వస్తున్నారు, తప్పుకోవాలి. ఈ జతగా ఇంకొక జత ఉన్నాయి.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్ల వెనుకంజలో ఉన్నవి.
యూట్యూబ్లో వస్తుంది సేమ్ ఐడి.
నేను మీ ఫాలోవర్ సార్. మా మా- మా తమ్మరా నజీర్ వాళ్ళ తమ్ముడిని.
వీడియో పెడతా ఉండు.
ఆహా! శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేక అంజిరెడ్డి గారు, చల్లగుండ్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారి జత సూర్యుడు చంద్రుడు రెడీగా ఉండాలి. ఆఖరి జత. ఆ తదుపరి వెంటనే గౌరవ సర్పంచ్ గారి ఆధ్వర్యంలో చిన్న డాన్స్ బేబీ డాన్స్ కార్యక్రమం. Dance baby dance. నాలుగో రెండు వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.